గుడ్ మార్నింగ్ అన్న, శంకర్ అన్నకి ఇంకా బెయిల్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మీలాగే శంకర్ అన్న కూడా న్యూస్ విశ్లేషణ బాగా చెప్పేవాడు. ప్రస్తుతం ప్రభుత్వంలో జర్నలిస్టులకు రక్షణ కరువైందన్న. ఇదైతే వంద శాతం నిజం. అంటే జర్నలిస్ట్ సమాజానికి మొత్తం కాదు, కానీ ఎవరైతే డిజిటల్ మీడియా ద్వారా ఈ విశ్లేషణలు చేస్తూ ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను విప్పి చెప్పే వాళ్ళు ఉన్నారో, కొంత అగ్రెసివ్గా ఈ విశ్లేషణ చెప్పే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రం భద్రత కరువైంది, వాళ్ళ ప్రాణాలకు ముప్పు ఉన్నది, వాళ్ళ మీద సింపుల్గా దాడి చేయవచ్చు అని ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉన్నది. కాబట్టి జర్నలిస్ట్ శంకర్ విషయంలో కావచ్చు, Chiluka Praveen విషయంలో కావచ్చు, ఇంకో జర్నలిస్ట్ విషయంలో కావచ్చు, ఎవ్వరు ఈ ప్రజా సమస్యల మీద కొంత బలంగా మాట్లాడినా వాళ్ళ చుట్టూ ఒక కుట్ర అల్లడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను కొన్ని రోజులు ఈ డిజిటల్ మీడియాలో వాళ్ళ గొంతు వినిపించకుండా చేయడం అనేది ప్రభుత్వాలకు ఒక ఆనవాయితీగా మారింది. కాబట్టి ఇక మరి ప్రభుత్వ కుట్రల నుండి బయటపడుతూ, ప్రభుత్వ కుట్రలను ఛేదిస్తూ, ప్రజల అవసరాలను ప్రభుత్వాలకు చేరవేస్తూ, ప్రజలు ప్రభుత్వాలు ప్రజలకు వ్యతిరేకంగా తీసుకునే ఆ కార్యాలను విప్పి చెప్పే ఆ క్రమంలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉన్నది.